అందరికీ నమస్కారం అండి. అమావాస్య రోజు ఈ పనులు చేస్తే జీవితాంతం కష్టాలే. అమావాస్య రోజు ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అమావాస్య చాలా శక్తివంతమైనది. వాస్తుశాస్త్రం ప్రకారం అమావాస్య సమయంలో కొన్ని రకాల పనులు చేయకూడదని పండితులు చెప్తూ ఉంటారు. అమావాస్య రోజు చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. అప్పుడే ఇంట్లో ఉన్న దరిద్రం పోయి లక్ష్మీ అనుగ్రహం పొందగలుగుతాము. అమావాస్య రోజు చేయకుండా పనుల గురించి శాస్త్రాల్లో స్పష్టంగా తెలియజేస్తుంది. శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే మీ జీవితం అంతా దరిద్రం పట్టి పీడిస్తుంది. మరి అమావాస్య రోజు ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది కనుక అమావాస్య మధ్యాహ్నం నిద్రపోకపోవడమే మంచిది. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ కూడా తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది కాబట్టి తలస్నానం చేయడం మంచిది. తలకు నూనె మాత్రం అస్సలు రాసుకోకూడదని గుర్తుంచుకోండి. అలాగే ఈరోజు పసిపిల్లల సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. అలాగే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని కల్లాపి చల్లి ఉంచాలట. అమావాస్య రోజున ఇంటి ముందు మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా ముగ్గు వేయకూడదు. అమావాస్య రోజు వేసే ముగ్గు ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తుంది కాబట్టి ఈ రోజున ముగ్గు మాత్రం వేయకండి. అమావాస్య రోజు కొత్త బట్టలు వేసుకోవడం, కొత్త పనులు మొదలు పెట్టడం, క్షవరం చేయించుకోవడం, గోర్లు తీయడం నిషిద్ధమని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని విశ్వసిస్తున్నారు. కానీ కొన్ని ప్రాంతాల్లో అమావాస్యను శుభసూచకంగా భావించి ఆ రోజునే కొత్త పనులు మొదలు పెడుతూ ఉంటారు. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటారు కాబట్టి అమావాస్య రోజున రావి చెట్టుకి 108 అంటే 108 ప్రదక్షిణలు చేసిన రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే వంశ పారంపర్య దోషాలు తొలగిపోతాయని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఇంటి గుమ్మానికి రావి చెట్టు ఆకులు కడితే ఇంట్లోకి విష్ణుదేవుడు అడుగు పెడతాడు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజుగా మన పురాణాలు చెప్తూ ఉన్నాయి కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. అమావాస్య రోజు తప్పకుండా ఇంట్లో పూజ చేయడం చాలా మంచిది. కాబట్టి అమావాస్య రోజున వేకోజామునే నిద్రలేచి తలస్నానం చేసి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. అలాగే అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి యొక్క అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలు అనుగ్రహిస్తారట. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఈ రోజున తెలిసి తెలియక ఎవరితో అబద్ధం చెప్పకూడదు. ఈ రోజు ఎవరికైనా మీరు అబద్ధం చెప్తే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. అమావాస్య రోజు మీ ఇంటి దగ్గర ఏదైనా సరే చెట్టు నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. ఈశాన్య మూలన భగవంతుడి స్థలంగా భావిస్తారు కాబట్టి అమావాస్య రోజున ఈశాన్య మూలలో ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించండి. ఇలా చేస్తే 33 కోట్ల దేవతలు సంతోషిస్తారట.
అలాగే ఈ రోజున గాయత్రి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. వివాహిత జంటలు అమావాస్య రోజున శారీరక సంభోగానికి దూరంగా ఉండండి. ఎందుకంటే అమావాస్య సమయంలో ప్రతికూల శక్తులు పెరుగుతాయి కాబట్టి ఈ రోజు శక్తి ఏర్పడిన కలయికతో జన్మించిన బిడ్డ శారీరకంగా వైకల్యంతో జన్మించవచ్చని నమ్ముతారు. అమావాస్య సమయంలో మాంసాహారం తినడం మానుకోండి. స్వచ్ఛమైన మరియు సాత్వికమైన ఆహారం మాత్రమే తినండి. ఈరోజు మాంసాహారం తినడం వల్ల అనారోగ్యానికి గురవుతారు. అలాగే ఈరోజు రాత్రి సమయంలో భోజనం అస్సలు చేయకూడదు. అమావాస్య నాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహం పొందవచ్చు. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. అమావాస్య రోజున పొరపాటును కూడా జీవహింస చేయరాదు. అమావాస్య రోజు నువ్వులతో చేసిన ఆహార పదార్థాలు దానం చేయడం వల్ల విష్ణు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకుల మోక్షం పొంది పుణ్య ఫలితం పొందుతారని మత విశ్వాసం. అమావాస్య రోజున నీటిలో ఉప్పు వేసి ఇంటిని తుడవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి ఇంట్లో ఆనందం పెరుగుతుందని నమ్ముతారు. అమావాస్య రోజున శుభకార్యాలు నిర్వహించకూడదు. అలాగే ఈ రోజున బియ్యం వంటి ఆహార ధాన్యాలు కూడా కొనుగోలు చేయకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనపైన దిష్టి అంతా కూడా అంటే ఎంత దిష్టి ఉన్నా సరే తొలగిపోతుంది, సుఖ సంతోషాలు చేకూరుతాయి అని పండితులు అంటున్నారు. అమావాస్య రోజున పూర్వీకుల పేరిట దానం చేస్తే వారి ఆశీర్వాదాలు మనపై ఉంటాయి. అమావాస్య నాడు మన పూర్వీకులు మన చుట్టూ మనల్ని చూసి సంతోషిస్తారని నమ్ముతారు. కాబట్టి అమావాస్య రోజున మన పూర్వీకుల పేరిట మిఠాయిలు, పళ్ళు, వస్త్రాలు దానం చేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం కాబట్టి అమావాస్య రోజున మీ ఇంట్లోకి బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెడితే చాలా మంచిది. ఇది చాలా శుభాలను కలుగజేస్తుంది. మీ ఆదాయం పెరగాలంటే ఇలా చేయండి. అమావాస్య రోజున ఖచ్చితంగా దుర్గా స్తోత్రాన్ని చదవండి. ఇలా చేస్తే దుర్గమ్మ అనుగ్రహంతో మీకు అఖండ రాజయోగం లభిస్తుంది. అలాగే పసుపు కుంకుమ తీసుకున్న పూజ గదిలో అమ్మవారి ఫోటో దగ్గర పెట్టిన తర్వాత పసుపు కుంకుమను ఒక చిన్న కవర్లో అంటే వేసి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. అలాగే ఎల్లప్పుడూ మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకి ఆహారంగా వేయండి. ఇలా చేయడం వల్ల మన పూర్వీకుల ఆశీర్వాదాలు కూడా పొందవచ్చు. వారి ఆశీస్సులతో మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.